Hey guys, welcome back to my YouTube channel and welcome back to one more vlog of Navaratri series అండి. సో ఇప్పుడు దాకా నేను చూపెట్టిన 6 నవరాత్రి అవతారాలు అయితే మీరు చూసారు కదా. ఇంకా ఈ వీడియోలో అయితే డే 7 అండ్ డే 8 నవరాత్రి అలంకారాలు అయితే చూస్తారండి. డే 7 వచ్చేసరికి మహాచండీ దేవి అవతారం కదా. సో ఎప్పటిలాగే ఇంకా అమ్మవారికి ఆ రోజు స్నానం చేయించి చీర అయితే కట్టామండి. ఇంకా ఆ రోజు శారీ కలర్ అయితే గోల్డ్ కలర్ లేదా రెడ్ కలర్ అన్నారు. సో అందుకని మేమైతే గోల్డ్ కలర్ శారీ అయితే కట్టాము ఆ రోజు అమ్మవారికి. ఇంకా అమ్మవారికి నగలేసి మేమైతే పూలతో అలంకరించాము అమ్మవారిని. ఈ వీడియో యాక్చువల్గా నేను 2 డేస్ ముందే అప్లోడ్ చేయాలి, బట్ అసలు నెట్టే లేదనమాట మాకైతే. సో అందుకని ఒక 2 to 3 days అయితే డిలే అయింది. బట్ ఇప్పటి నుంచి ఇంకా రెగ్యులర్గా నేనైతే వీడియోస్ పెడతాను. మిగతా నవరాత్రి సిరీస్ అండ్ దీవాళికి నేను చేయబోయే DIY కూడా నేను మీకు వీడియో అయితే తొందరలోనే అప్లోడ్ చేస్తాను. మా ఇంటి మహాచండీదేవి అమ్మవారి కోసం. శంకరి శాంభవి శ్రీ మహాచండివి హారతిది గైకొని మమ్మేలవే. శంకరి శాంభవి శ్రీ మహాచండివి హారతిది గైకొని మమ్మేలవే. దుష్ట సంహారిణి శిష్ట పరిపాలిని శ్రీ గౌరీ రూపిణి పాలించవే. శంకరి శాంభవి శ్రీ మహాచండివి హారతిది గైకొని మమ్మేలవే. ముల్లోకముల నేలు శ్రీ ఆదిశక్తిని భవభయాని వారిని కాపాడవే. ముల్లోకముల నేలు శ్రీ ఆదిశక్తిని భవభయాని వారిని కాపాడవే. శంకరి శాంభవి శ్రీ మహాచండివి హారతిది గైకొని మమ్మేలవే. ఇంకా ఆ రోజు అమ్మవారికి పూజ అయ్యి ప్రసాదాలు అయితే పులిహోర, లడ్డు ప్రసాదం, కట్టు పొంగలి, కేసరి అయితే చేశారండి. రోజు కూడా అమ్మవారికి ధూపం అయితే వేస్తాం మేము పూజ అయినాక. ఇంకా ఫైనల్లీ హారతి కూడా ఇచ్చేసారు. నా సబ్స్క్రైబర్స్లో నా నవరాత్రి సిరీస్ని డైలీ అప్డేట్లో చూస్తున్న వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది. నేనైతే ప్రతి అమ్మవారి అలంకారానికి పాట అయితే పాడుతున్నా కదా. ఈ పాట పాడే కాన్సెప్ట్ మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ my video.
ఇప్పుడు దాకా అయితే అమ్మవారికి పూజ చేసి ప్రసాదం అయితే పెట్టడం చూసారు కదా. ఇంకా ఇప్పుడైతే ఇంట్లో ఉన్న దేవుడి మందిరంలో ఉన్న దేవుళ్ళందరికీ కూడా ఇట్లా పూలతో డెకరేషన్ చేసి పూజ అయితే చేశాము. ఇంకా ఇక్కడున్న దేవుళ్ళందరికీ కూడా మా మదర్ అయితే ప్రసాదాలు ఇట్లా చిన్న గాజు బౌల్లో అయితే తీశారు. అక్కడున్న లడ్డూ సైజ్ చూస్తే మీకు ఆల్రెడీ గుర్తొచ్చే ఉంటుంది అనుకుంటున్నా. ఇంతకుముందు వినాయక చవితి వ్లాగ్లో వండిన ప్రతిదీ కూడా వినాయకుడి ప్లేట్లో తీస్తారని చెప్పారు కదా. సో అట్లానే ఈసారి ఈ కృష్ణుడికి కూడా చిన్న చిన్న గారెలు, చిన్న చిన్న లడ్డూలు అయితే చేశారు. ఇంకా నా డ్రెస్ డీటెయిల్స్ వచ్చేసరికి ఆ రోజు రెడ్ కలర్ కాబట్టి ఇట్లా నార్మల్ సింపుల్ వేర్ అయితే వేసుకున్నాను కాటన్ది. సో ఇంకా అదే అనమాట డే 7 వ్లాగ్. ఇంకా లేట్ చేయకుండా డే 8కి అయితే వెళ్ళిపోదాం. సో యాజ్ యూజువల్ ఎప్పట్లానే మా మదర్ అయితే పొద్దున్నే లేచి ముగ్గులు అయితే వేశారు. ఆ రోజు తెరిపించిందమ్మ వర్షం అయితే కనుక చాలా ఎండగా అయితే ఉంది ఆ రోజు. బట్ సమ్ బెటర్ అనిపించింది రోజు ఆ చలిలో ఉండకుండా. ఎప్పుడు వర్షం పడి ఎప్పుడన్నా ఒక్కసారి ఇట్లా ఎండ వస్తే ఇంకా బయటే కూర్చొని అట్లా వ్యూ ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. కానీ అదేంటో ఈ పండగల టైంలోనే అవుతాయి. ఇంకా సరే అని చెప్పి ఇంకా బ్యూటిఫుల్ వెదర్ని ఎంజాయ్ చేస్తూ కిందకైతే నేను ఫ్లవర్స్ తీసుకొని రావడానికి వెళ్ళాను. సో రోజు మా మందిరంలో చూస్తున్న పూలన్నీ కూడా అపార్ట్మెంట్లో పూస్తున్న పూలే అండి. సో రోజు అట్లా నిండుగా అలంకరిస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఆ రోజు డే 8 నవరాత్రి సిరీస్లో సరస్వతీదేవి అలంకారం కాబట్టి మేమైతే వైట్ కలర్ని సెట్ చేసుకున్నాం. ఇది కొంచెం కేరళ స్టైల్ ఓనంలో కట్టుకునే శారీ లాంటిదైతే ఉంటుంది. చూసారు కదా, వైట్ కలర్ నెట్టెడ్ శారీ అనమాట. సన్న నెట్టెడ్తో విత్ గోల్డ్ కలర్ అంచు. నాకైతే చాలా కలగా అనిపించింది ఈరోజు అమ్మవారిని అయితే. సాక్షాత్తు సరస్వతీదేవియే వచ్చి కూర్చున్నట్టు అనిపించింది. ఇంకా ఆ రోజు వైట్ కలర్ శారీ అని చెప్పి నేనైతే గులాబీ రెక్కల్ని తుంచి దాన్ని దండలో అయితే గుచ్చాను, బాగా ఎలిగెంట్గా కనిపిస్తుందని చెప్పి. నేనే డెకరేషన్ చేస్తా అని చెప్పి ఇంతకుముందు వ్లాగ్స్లో అయితే మెన్షన్ చేశాను కదా. సో అందులో 50% నాది ఉంటుంది, 50% మా మదర్ హెల్ప్ కూడా ఉంటుంది. మోస్ట్లీ ఇద్దరం డిస్కస్ చేసుకొని లుక్ ఎలా బాగుంటుందో అట్లయితే రీక్రియేట్ చేసి పెడతాము. మా ఇంటి సరస్వతీదేవి అమ్మవారి కోసం. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యాంధ్రచంద్రికే. భవతి విద్వాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యాంధ్రచంద్రికే. మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే.
మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే. ఈరోజు మా సరస్వతి అమ్మవారికి అయితే కనుక అటు ఇటు మేమైతే ఫ్లవర్ డెకరేషన్ కొంచెం మార్చామండి. మీరు ఆల్రెడీ గమనించే ఉంటారు కదా. ఇంకా నా డ్రెస్ డీటెయిల్స్ వచ్చేసరికి full creamy white long top అనమాట ఇది. ఈ వైట్ టాప్ మొత్తానికి కూడా ఫుల్ వైట్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి. చాలా క్లాసిక్గా ఉంది. నైట్ టైం వేసుకుంటే చాలా ఎలిగెంట్గా బ్రైట్గా కూడా ఉంటుందని చెప్పి ఈ డ్రెస్ అయితే నేను తీసుకున్నాను. ఇంకా ఇదే అనమాట మా day 7 and 8 Navaratri series. Bye, see you next video.